కడప జిల్లా ప్రొద్దుటూరులో రాజకీయం వేడెక్కింది. టీడీపీ ఎమ్మెల్యే వరదరాజుల రెడ్డి గత వైఎస్సార్సీపీ ప్రభుత్వ హయాంలో జరిగిన అవినీతిపై తీవ్రస్థాయిలో విమర్శలు చేశారు. మున్సిపల్ కార్యాలయంలోని నలభై మూడు మంది ఉద్యోగులపై క్రమశిక్షణా చర్యలు తీసుకోనున్నట్లు తెలిపారు. గత ప్రభుత్వ హయాంలో విచ్చలవిడిగా అవినీతి జరిగిందని ఎమ్మెల్యే వరదరాజుల రెడ్డి ఆరోపించారు. కొత్త మార్కెట్ నిర్మాణంలో ఏకంగా పదిహేను కోట్ల రూపాయల మేర మాజీ ఎమ్మెల్యే కమిషన్ తీసుకున్నారని, అలాగే తాత్కాలిక మార్కెట్లో వ్యాపారుల వద్ద కోట్ల రూపాయలు దోచుకున్నారని తీవ్ర ఆరోపణలు చేశారు. రాచమల్లు శివప్రసాద్ రెడ్డికి నీతి గురించి మాట్లాడే అర్హత లేదన్నారు. ఆయన చేసిన పనులన్నీ నాసిరకంగా ఉన్నాయని విమర్శించారు.
ఇంకా ఉన్నారు,
ప్రతి ఒక్క దాంట్లో అతని హస్తము అతని అతని మేరకే జరుగుతాయి.
ఇంకా ఉన్నారు అధికారులు.
ఇప్పుడు ఎందుకంటే నిదర్శనం అవసరం.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్య ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటైంది. కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత నేను ప్రొద్దుటూరు శాసనసభ్యుని కూడా ఎన్నికైనాను. మరి అప్పుడు గతం ఐదు సంవత్సరాల్లో జరిగిన మున్సిపాలిటీలో జరిగిన అవినీతి కార్యక్రమాలన్నిటి మీదను ముఖ్యమంత్రి గారితో విచారణ చేయించండి, కొంత కొంత డబ్బులు లే డబ్బులు దొంగ బిల్లులు వేసుకొని తినేసినారు, చాలా వరకు నాసిరకంగా పనులు చేసి తినేయడం జరిగింది. అవసరం లేని పనులు కూడా ఎన్నో రికార్డులు చేసి మున్సిపల్ కౌన్సిల్ అందు ఆమోదం చేసి పనులు చేయడం జరిగింది అని అన్ని రకాల మీద అన్ని రకాల పనుల మీద విచారణ చేయమని చెప్పి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చినారు. ఆ రిప్రజెంటేషన్ మీద ఉన్నతాధికారులందరూ వచ్చి విచారణ చేయడం జరిగింది. మన అనంతపురం ఆర్డి గారు కానీ మన బయట నుంచి కొంతమంది ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లు వాళ్ళందరికీ వచ్చి ఈ విచారణ చేసిన తర్వాత చేసిన తర్వాత దీంట్లో తప్పులు దొర్లినాయని జరిగినాయని ఉన్నతాధికారులకు నివేదించడం జరిగింది. ఈ గత ప్రభుత్వంలో దాదాపు మున్సిపల్ ప్లాట్ల మీద డబ్బులు దాదాపు అరవై కోట్ల డెబ్బై కోట్ల రూపాయలు మున్సిపల్ ప్లాట్ల మీద డబ్బు ఒక ఒకప్పుడు ఇక్కడ మున్సిపల్ కమిషనర్గా ఉండబడిన మూర్తి గారు డబ్బు నిల్వ చేసిపోయినాడు. ఆ డబ్బులో విపరీతంగా తినేసినారు. ఎవరికి ఇష్టం వచ్చింది వాళ్ళు, కౌన్సిలర్లు, ఎమ్మెల్యే గారు, అధికారులు విచ్చలవిడి విచ్చలవిడితనంతో దోచుకొని తిన్నారు. ఆ దోచుకొని తినే దాంట్లో ఈ ఫలాని ఫలాని వర్కుల్లో అంతా కూడా తినేసినారు. కమిషనర్లు, ఎమ్మెల్యే గారు మొత్తం కౌ అందరూ తినేసినారనే దాని మీద ఇప్పుడు విచారణలో దాదాపు ఎంతమంది నలభై మూడు మంది మీద చర్యలు తీసుకోవడం దానికోసం మనము municipal principal secretary Suresh Kumar గారి దగ్గర నుంచి ఉత్తర్వులు వచ్చినాయి వీళ్ళందరికీ కూడా. ఆ మాజీ ఎమ్మెల్యే గారు సత్యహరిశ్చంద్రులాగా మాట్లాడి ఎక్కడ అవినీతి లేదు, అవినీతి లేదు, వరదరాజుల రెడ్డి ఆయన కొడుకే అవినీతిపరుడు అని నిరంతరం మాట్లాడుతున్నాడు. ఆ మాట్లాడే మాటలకు మేము మళ్ళీ తిరిగి ప్రెస్ చెప్పాలని కూడా అనుకోవడం లే, ఎందుకంటే నిజము నిలకడ మీద తెలుస్తుంది. ఈ ఉన్నతాధికారులు ఈ విచారణలో నిర్ధారణ అయినారు. నలభై మూడు మంది ఒక ముగ్గురు కమిషనర్ల మీద, ఇంజనీర్ల మీద డిఈల మీద, సూపర్వైజర్ల మీద, మున్సిపల్ ఆఫీసులో పనిచేసే చాలామంది మీద ఎవరైతే డబ్బు సంబంధం ఉందో, ఎవరు బిల్లు చేసే అధికారం ఉంటుందో వాళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకునేదానికి అని సురేష్ కుమార్ గారి దగ్గర నుంచి ఉత్తర్వులు వచ్చి ఉన్నాయి. మరి ఎందుకు నువ్వు నీతిపరుని అని చెప్తాంటావు? నేనేదో సత్యహరిశ్చంద్రన్ మాదిరిగా ఉంటాను, ఎక్కడ కూడా తప్పు చేయదు, నేను అబద్ధమే ఆడను అని నేను చెప్తా అంటావు. దీని దీనికి ఏం చెప్తావు నువ్వు? అవకతవకలు జరిగినాయని నిర్ధారణ అయింది. త్వరలో వీళ్ళకు వీళ్ళు చట్టపరంగా నోటీసులు ఇచ్చినారు. దీనికి జవాబుదారు ఏం జవాబు ఏం చెప్పాలనే దాని మీద వాళ్ళకు అవకాశం కల్పించినారు. అందరికీ నోటీసులు వచ్చినాయి. నోటీసుల మీద వాళ్ళు ఏం సమాధానం ఇస్తారో దాని మీద మళ్ళీ ప్రతిచర్యలు ఉంటాయి. కాబట్టి ఏం చెప్తావు? ఇంతమంది ఉద్యోగస్తులు పొల్యూటెడ్ అయిపోయింది మున్సిపాలిటీ అంతా. నేర్పించినావు, డబ్బు నువ్వు తినేది కాక వాళ్ళందరికీ తినేది నేర్పించినావు. నీవు నీ బావమరిదిదే పెత్తనం. మున్సిపల్ కమ్ చైర్మన్ నామినల్గా ఉంది ఆడ. పెత్తనం అంతా ఎవరిది? నీది, మీ బావమరిదిది. పెత్తనం జరిగేదాడ. ఆయమ్మను ఊరికే సిట్ కూర్చోంటే కూర్చో, లే అంటే లేయాల. మేము ఉన్నప్పుడు అందరూ స్వేచ్ఛగా ఉంటున్నారు ఎవరు కూడా. వాళ్ళలో ఏదైనా కొన్ని కొన్ని విషయాలు తప్పక మిగతా విషయాల పరిపాలనలో మా జోక్యం ఉండేది కాదు. ఈ రోడ్డు పెట్టాలా, ఈ గోడ కట్టాలా, ఈ చేయాలా, ఈ చేయాలని మేము చెప్పేవాళ్ళం కూడా కాదు. సంపూర్ణమైన స్వేచ్ఛ ఉండింది మాకు. కానీ మీరు స్వేచ్ఛ ఇవ్వలే. ఒక బీసీ కులానికి చెందిన అమ్మను మరి అది రిజర్వేషన్ పరంగా బీసీలకు రావడము, ఇప్పుడున్న భీమునిపాటి లక్ష్మీదేవిని చైర్మన్ చేయడము, ఆ అమ్మ ఊరికే ఆడ సంతకం పెట్టమంటే ఆడమంటారు. కోట్ల రూపాయలు ఈ ఈ ఈ అవినీతి జరిగిన భాగంలో.